ఏ మతము లేదు, అందరినీ సమానంగా చూడాలని ఒక ధ్యేయంతోనే ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని దృఢ సంకల్పంతో ఇక్కడికి చాలా ఆసన్నమైనది. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా మనం సైకిల్ గుర్తుకు ఓటు వేసి మన అభ్యర్థిని అత్యధికంగా గెలిపించాలి గెలిపించాల్సిందిగా. అదేవిధంగా మన యొక్క ఉమ్మడి మేనిఫెస్టోలో పథకాలు ప్రజలకు వివరించ ప్రజలకు అనుకూలంగా ఉమ్మడి ఉమ్మడి మేనిఫెస్టోలో వివరించడం జరిగింది. ఒకటి, మనకు యువతకు నిరుద్యోగ భృతి అంటే డిగ్రీ పాస్ అయినటువంటి ప్రతి విద్యార్థి కూడా మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయం అంద.
అన్నదమ్ములకు, అవ్వతాతలకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ముప్పులగుంట గ్రామానికి రావడం, ఈరోజు మీరందరూ కూడా నాకు స్వాగతం పలకడం, ఈ స్వాగతాన్ని కూడా ఎప్పుడు కూడా మరీ కూడా రెండేళ్ల తర్వాత కావచ్చు, ఐదేళ్ల తర్వాత కావచ్చు, ఐదేళ్ల తర్వాత అయినా కూడా ఈ స్వాగతాన్ని ఎప్పుడు కూడా నేను స్వీకరిస్తాను. ఆ స్వీకరించి ఇలాగే నేను మీతో స్వాగతం పలికే పనులు చేసుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మనం మన బ్రహ్మసముద్రం మండలానికి చాలా అత్యవసరం. ఇప్పుడే చెప్తున్నారు తాగునీరు లేదండి. తాగునీరే కాదు, సాగునీరు కూడా లేదు. ఈ రెండు కూడా గత పాలకులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు అప్పుడు ఎంపీగా ఉన్నా, ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా మన రంగయ్య ఆ రోజు ఏది కూడా తెలియనట్టు కాలక్షేపం చేస్తూ ఐదేళ్ళు కాలం గడిపిపోయాడు, ఏమీ చేయలేదు. ఈరోజు ఈరోజు అతను వచ్చి నేనేదో చేస్తా, అదే చేస్తా, ఇది చేస్తా అంటూ ఒక దొంగల్ని పక్కన పెట్టుకొని తిరిగే కాలం ఇప్పుడు ఆయన చుట్టూ దొంగలు చేరి దొంగలు తిరుగుతున్నారు. కాబట్టి ప్రజలలో ఒకటి గమనించండి, నేనేదో ఇక్కడ అబద్ధాలు చెప్పు, లేదా తప్పుడు పనులు చేసు, లేదా ఇతరత్ర పనులు చేసు మేము మీతో ఎన్నుకోబడి నేను చేసేవాడిని కాదు. నీతి నిజాయితీగా ఉంటూ, మీలో ఒక్కటిగా ఉంటూ, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటూ మీ ప్రజా సమస్యలన్నీ నెరవేరేసి ఉంటాను తప్ప ఏ ఒక్క అవినీతి కానీ ఏ ఒక్క ఇతరత్ర వ్యవస్థలు కానీ నేను పాల్పడేది లేదు. ఇంతవరకు కూడా ఎప్పుడు పాల్పడలేదు. రాబోయే కాలంలో కూడా నీతి నీతి నిజాయితీగా ఉంటానని సభకు తెలియజేస్తున్నా. మనం ఒకటే మన కర్తవ్యం, భైరవనితిప్ప ప్రాజెక్ట్ సకాలంలో పూర్తి చేసి రాబోయే రెండు సంవత్సరాల్లో నూట పద్నాలుగు చెరువులకి నీళ్లు ఇస్తూ, ముఖ్యంగా ఈ బ్రహ్మసముద్రం మండలానికి అతి త్వరలోనే నీళ్లు రాబోతున్నాయి.
మీ మీ చెరువులు కూడా నీటితో నింపడం నా బాధ్యత, నా కర్తవ్యం. ఖచ్చితంగా చేసి చూపిస్తానని సభకు తెలియజేస్తున్నా. అలాగే మన గ్రామాలకు సంబంధించిన రోడ్లు కూడా ఏ ఒక్కటి కూడా బాగలేవు. అవన్నీ కూడా రాబోయే రెండు మూడు సంవత్సరాలు అన్ని కూడా తారు రోడ్లుగా మార్చే బాధ్యత నాదని సభకు తెలియజేస్తున్నా. చాలా మంది యువతి యువకులు కూడా బాగా చదువుకున్నారు, కానీ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేవు. చాలా మంది వలసలు వెళ్ళారు. ఆ వలసలు కూడా అరికట్టాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది, ముఖ్యంగా నా పైన ఉంది. ఇవన్నీ కూడా మంచి పరిశ్రమలు తీసుకొచ్చి మన ఏదైతే కుటీర పరిశ్రమ కావచ్చు, జీన్స్ ప్యాంట్ పరిశ్రమ కావచ్చు, లేదా ఇతరత్ర పరిశ్రమలు ఏవైనా కావచ్చు, అవి ఏర్పాటు చేసే బాధ్యత మనకి దగ్గరలోనే మనకి దగ్గరలోనే పన్నెండు వందల ఎకరాల భూమి ఉంది ఈ మండలం పక్క మండలంలో కళ్యాణదుర్గం రూరల్లో. ఆ మండలాన్ని మన రోడ్లుగా రోడ్లు వేసుకొని, అలాగే కరెంట్ కరెంట్ సప్లై తీసుకొని నీటి సప్లై వస్తే చాలా మంది పరిశ్రమలు స్థాపించడానికి అక్కడికి వస్తారు. మనందరూ కూడా ఉపాధి దొరుకుతుంది. అన్ని విధాలు కూడా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నా. ఖచ్చితంగా చేసి తీస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. చాలా వరకు కూడా గ్రామాల్లో నీటి సౌకర్యం చాలా అధ్వానంగా ఉంది. చాలా నీటికి ఏ ఏ ఊరికి వెళ్ళినా మా కాలనీలో నీళ్ళు లేవు, మాకు బోర్లలో నీళ్ళు లేవు, మాకు ఏది నీళ్ళు రావట్లేదు. ఇప్పుడు కూడా నేను ఒక గ్రామం పక్క నుండి వస్తాంటే మాకు నీళ్లు కావాలన్నా చాలా ఇబ్బంది ఉంది, తాగునీటి చాలా సమస్య ఉందని చెప్తున్నారు. ఏదైనా కూడా మన సూపర్ సిక్స్ పథకాల్లో ఖచ్చితంగా ప్రతి ఇంటింటికి కూడా కుళాయి ఏర్పాటు చేయడం జరుగుతుందని చంద్రబాబు నాయుడు కూడా తెలియజేయడం జరిగింది. ఏదేమైనా కూడా జూన్ ఐదారు తారీఖుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావడం ఖాయం. అన్ని సర్వేలు కూడా తెలియజేస్తున్నాయి. మీరందరూ కూడా మీరందరూ కూడా నేను అమిలినేని సురేంద్ర బాబు సీరియల్ నంబర్ ఒకటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నా. మీరందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించాల్సిందిగా ప్రార్థన. అలాగే అంబికా లక్ష్యాన్ని కూడా ఆయన కూడా సైకిల్ గుర్తుపై ఓటు నిలబడుతున్నారు. ఆయన కూడా మరో ఓటు వేసి రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు వేసి వేయించాల్సిందిగా కోరుకుంటున్నా. ఏదేమైనా కూడా నేను అభివృద్ధి చేయడానికి వచ్చాను తప్ప మనకు సమయం ఖచ్చితంగా మూడు రోజులు మాత్రమే ఉంది. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇది మనం తర్వాత గెలిచిన తర్వాత మరి మీ అన్ని గ్రామాలకు కూడా పర్యటిస్తాను. ప్రతి ఒక్క ఇంటికి కూడా వచ్చి మీ సమస్యలు తెలుసుకొని ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచే ఏర్పాటు ఈ గత రాబోయే నాలుగు నెలల్లో నేను ఏర్పాటు చేసుకుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నా. మీకు ఎప్పుడు ఏం పని ఉన్నా కూడా మీరు కళ్యాణదుర్గం రావచ్చు. మన నాయకుల ద్వారా కానీ అలాగే మీరు కానీ ప్రత్యక్షంగా వచ్చి నన్ను కలిసే ఏర్పాటు ఉంటుంది. నేను అక్కడే నివాసం ఉంటున్నా. మన కార్యాలయం కూడా తెలుగుదేశం పార్టీ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడైనా వచ్చి కలిసే ఏర్పాటు ఉంటుంది. అలాగే తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న నాయకులు కార్యకర్తలను ఎప్పుడూ నా ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటాను తప్ప ఏ ఒక్కసారి కూడా వాళ్ళు విస్మరించ.
ప్రసక్తి లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి అమ్మ అక్కలారా, మీరు ఎవరు ఓటేస్తున్నారు? వినబడలే. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ.